హాయ్, నమస్తే. ఈరోజు నేను మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. జీవితం చాలా ముఖ్యమైంది, విలువైంది. డబ్బులు పెట్టి షాప్కి వెళ్ళి కొనుక్కుంటే దొరికేది కాదు, వచ్చేది కాదు పోగొట్టుకుంటే జీవితం, లైఫ్. మిత్రులారా, ఈరోజు నేను మీకు ఇది నా మనసులో భావాలు మీతో షేర్ చేసుకోవటానికి ఇటీవల జరిగిన సంఘటనలు. ఎంత ఈజీగా తీసుకుంటున్నారు జీవితాన్ని. అది దొరుకుతుందా? ఒకే ఒక్క ఛాన్స్, అది మనకి ఇప్పుడు దొరికింది. ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ చూసుకుంటున్నామా? ఆలోచించండి, బుద్ధిని పెట్టి ఆలోచించండి. ఏం జరిగింది? అంధ విశ్వాసాలు, మూఢ విశ్వాసాలు, అతి తెలివితేటలు, అజాగ్రత్త, నిలువున తమ ప్రాణాలని తాము పోగొట్టుకుంటున్నారు. ఏం ఆలోచిస్తున్నారా? మరలా వస్తుందా పోయిన ప్రాణం? ఎందుకండి? అరే, కాసింత కూడా స్పృహ లేదా? మొన్నేమో సినిమాకు పోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు. నిన్న దేవుడిని చూడడానికని పరిగెత్తి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రాణాలు పోగొట్టుకున్నారు. షాప్కి వెళ్ళి కొనుక్కుందామా? అయ్యా నా ప్రాణం నాకు ఇచ్చేయి, ఇదిగో ఈ 1,00,000 రూపాయలు తీసుకో. ఇస్తారా ఎవరన్నా? పోయిన ప్రాణాన్ని తిరిగి తెచ్చిస్తారా? చివరికి ఆ సాక్షాత్తు దేవుడనే ఆయనైనా మనకి మన ప్రాణాన్ని తిరిగి ఇస్తాడా? అరే ఎందుకు ఆలోచించరు మీరు?
ఎందుకండి మీరు పోయి మీ కుటుంబాల్ని దుఃఖంలో ముంచి ఆలోచించండి. కుటుంబ సభ్యులారా, మీలో మీ ఫ్యామిలీలో ఒకరిని కోల్పోతే మీకు ఎంత బాధగా ఉంటుంది. అరే, మనము కాస్తంత కూడా మెచ్యూరిటీతో మెలగని మనుషుల సమాజంలో ఉన్నాం. శరీరాలు పెరుగుతున్నాయి, వయసు పెరుగుతుంది, మెచ్యూరిటీ పెరగట్లే, బుద్ధి జ్ఞానం వికసించలా మనకి. ఆ బుద్ధి జ్ఞానం వికసించని ఈ కాలంలో ఈ మనుషుల మధ్య మనం బతుకుతున్నాం. అర్థమవుతుందా? అట్లాంటి సమూహాల మధ్య బతికేటప్పుడు మిమ్మల్ని మీరు ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ రోజువారీ ఎలా బతకాలి ఆలోచించలేదా మీరు? సినిమాకు పోతే ప్రాణాలు పోగొట్టుకోవటం, దేవుడి గుడికి దగ్గరికి వెళ్తే ప్రాణాలు పోగొట్టుకోవటం, ఎక్కడికన్నా వెళ్తే ప్రాణాలు పోగొట్టుకోవటం, ఇంట్లోంచి బయటకు వెళితే తిరిగి వస్తామో రామో తెలియని ఒక పరిస్థితిలోకి వచ్చేస్తున్నాం. ఎలా, ఎందుకిలా? కనీసపు జ్ఞానము స్పృహ లేని మన మానవ సమూహం ఇది. నిన్ను తొక్కైనా సరే నేను cinima చూడాలి, నీ మీద పడి నా కాళ్ళతో నిన్ను తొక్కి నిన్ను చంపైనా సరే ఆ గుడిలోకి వెళ్ళాలి, ఆ దేవుణ్ణి చూడాలి. నువ్వు చస్తే నాకేంటి, నేను తొక్కైనా వెళ్తాను. ఇది ఇప్పటి మనుషుల ఆలోచన తీరు. నువ్వు చచ్చినా పర్వాలే, నేను వెళ్ళి చూడాలి, ఆ పుణ్యం నేను మూటగట్టుకోవాలి, ఆ cinima చూసి నేను ఆనందాన్ని లోపలికి దింపుకోవాలి, నువ్వు చస్తే నాకేంటి? ఇదండి ఈ మనుషులు. ఇట్లాంటి మనుషుల సమూహాలుంటే మీరు మీ కుటుంబాలతో, చిన్న చిన్న పిల్లలతో మీరు సినిమాలకి, గుడులకి, బజార్లకి వెళ్ళి మీ ప్రాణాలని పోగొట్టుకొని, లేదంటే మీ వాళ్ళ ప్రాణాలు పోతే లబోదిబోమని ఏడిస్తే వస్తుందా? రాదే. కాదండి, కాదు. ఏ పలానా రోజే దైవాన్ని చూడాలా? ఆ తర్వాత 10 రోజుల తర్వాత చూస్తే ఆయన దైవం కాదా? అప్పుడు పుణ్యం తక్కువ దొరుకుతుందా? అరే, ఎవరండి మీకు ఈ బోధ చేసింది? ఎంత అజ్ఞానం! ఈ అజ్ఞానంతో మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారే. పుణ్యమా? ఆ రోజే పుణ్యమా? మీ ఇంట్లో దేవుడు లేడా? సర్వాంతర్యామి అంటామే, అది వినిపించలేదా మీకు?
ప్రశాంతంగా ఖాళీగా తక్కువ మంది ఉండే రోజుల్లో పోవాలండి అట్లాంటి చోటలకి. అది cinima కావచ్చు, గుడి కావచ్చు, సర్కస్ కావచ్చు, ఇంకెక్కడో ఎగ్జిబిషన్ కావచ్చు, ఏదైనా అధిక సమూహాలు, అధిక జనసాంద్రతలు ఉన్న చోట మనము అడుగు పెట్టనే కూడదు. పెడితే కోల్పోతాం, మనల్ని మనమైనా కోల్పోతాం, మనకు అత్యంత దగ్గరైన మనలో మనం మన కుటుంబ సభ్యుల్ని కోల్పోతాం. నేను చెప్తున్నది మీకు అర్థమవుతుందా? తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూడడానికని ప్రజలంతా వెళ్ళి చాలామంది గాయాల పాలయ్యారు, కొంతమంది ప్రాణాలనే కోల్పోయారు. అలాగే cinima థియేటర్లో సంఘటన, 4 రోజులు ఆగితే చూడకూడదా అండి? ఎంత చల్లగా ఉంటాయి ఆ కుటుంబాలు. ఎందుకు మనం ఎట్లాంటి సమాజంలో ఉన్నామో తెలుసా? మనకి క్యూ సిస్టంలో ఉండటం ఇష్టం లేదు. మనిషిని మనిషి నెట్టుకుంటూ, తాక్కుంటూ, రుద్దుకుంటూ, తెలుసు మన ముందు నలుగురు ఉన్నారు, వాళ్ళ తర్వాతే మంది అని జ్ఞానం ఉంది. అయినా సరే వాడి మీద పడి వాడిని అతుక్కుంటూ వాడిని నెట్టుకుంటూ నిల్చోవాలి. అరే కాస్త ఇంత ఇంత ప్లేస్ ఇవ్వాలి మనిషికి మనిషికి. ఆహా లే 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 ఆయన అతుక్కోవాల్సిందే. ఇది మన చదువు వృద్ధ, మనం ఎదగటం వృద్ధ, అసలు మనం మనిషిగా పుట్టడమే వృద్ధా వ్యర్థం. ఎదుటి మనుషుల్ని తొక్కి చంపి సిగ్గు లేదా మానవులారా, మనుషులారా, మీకు సిగ్గే లేదా? బడబడబడబడ పరిగెత్తితే మీ ముందు వాళ్ళు కింద పడిపోతుంటే వాళ్ళ మీద తొక్కి తొక్కి వెళ్తారంటారా మీరు? పశుజాతే, పశువులా? ఛీ! తిరిగి ఇళ్ళకి ఎలా వెళ్తారు? మీ కాళ్ళ కింద పడి 10 మంది చచ్చిపోతే మీరు ఇళ్ళకి ఎలా వెళ్తున్నారు? ఇళ్ళకెళ్ళి మీరు ఎలా తినగలుగుతున్నారు? అసలు మీకు నిద్ర ఎలా పడుతుంది? సిగ్గేయట్లేదా? ఏం మనుషులరా మీరు, ఏం మనుషులరా? ఘటన జరిగిన తర్వాత వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలు వేసుకుంటే ప్రాణాలు తిరిగి రావు. కోల్పోయిన వాళ్ళని తిరిగి పొందలేం. ప్రభుత్వాలు చేయలేదు, పోలీసులు చేయలేదు, ఇంకేదో చేయలేదు, అదేదో చేయలేదు. ఇవన్నీ తర్వాత నోటి నిండా మాట్లాడుకోవచ్చు. కానీ పోయిన ప్రాణాలు, పోయిన జీవితాలు, పోగొట్టుకున్న కుటుంబాలు తిరిగి రావు, తిరిగి రావు.
ఆలోచించండి, జీవితం ఎంత ముఖ్యమైందో. మరలా దొరుకుతుందా? దొరుకుతుందా మరలా? ఈ ఒక్క ప్రశ్న మీరు వేసుకోండి, మరలా దొరుకుతుందా జీవితం? ఒక్కసారి, ఈ ఒక్కసారి మనం ఇక్కడ ఉంటున్నాం, మనం ఈ దేహంలో ఉంటున్నాం, దాన్ని పోగొట్టుకోబాకండి. ఆ జీవితాన్ని జీవించండి, ఆ జీవితాన్ని ఆనందించండి, ఆ జీవితాన్ని ఆస్వాదించండి. తొందరపాటులో ఆ జీవితాన్ని కోల్పోకండి, కోల్పోకండి. అంధవిశ్వాసులు కాకండి. గుడ్డిగా గుడ్డిగా ఇళ్లలోంచి బయటికి వెళ్ళకండి. జాగ్రత్త, జాగరూకత. మీరు వేసే ప్రతి అడుగు ఎందుకు వేస్తున్నామో అని ఆలోచించి, ఏం జరుగుతుందో అని ఆలోచించి అడుగులు వేయండి. మనం ఇంట్లోంచి కాలు బయట పెట్టేది ఎవడి కాళ్ళ కిందో పడి తొక్కించుకొని చచ్చిపోవడానికి కాదు. అవి విన్న తర్వాత తట్టుకోలేక ఇలా మీ ముందు ఇలా ఈ గొంతులు వేసుకొని మాట్లాడుతున్నా. మీకు ఎక్కుతుందో ఎక్కదో నాకు తెలియదు. అట్లాంటి మానవ జాతి సమూహంలో మనం బతుకుతున్నాం. ఎవడెట్టబోతే నాకేం, నేను బాగుంటే చాలు. ఎవడు చస్తే నాకేం, నేను బాగుంటే చాలు. ఎంత కిరాతక మనస్తత్వం. ఆ పదం కూడా తక్కువే ఇట్లాంటి వాళ్ళకి. గుంపులు, గుంపు మనస్తత్వాలు. మనుషులు కాదు, మనిషి మనస్తత్వము కాదు. తొక్కు తొక్కు తొక్కై తొక్కై, పోదాం మనం, పోదాం, మనం చూద్దాం, మనకి పుణ్యం వస్తుంది, మనం cinema చూద్దాం, మనకి ఎంజాయ్మెంట్ వస్తుంది. వాళ్ళు చస్తే మనకెందుకు? వాళ్ళు మనుషుల? బా మిత్రులారా, నా మనసంతా మీ ముందు పెడుతున్నాను. ఇక నుంచైనా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయండి. జీవితాలు విలువైనవి, విలువైనవి, కుటుంబాలు విలువైనవి, కాపాడుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ పిల్లల్ని, మీ ఇంట్లో వాళ్ళని కాపాడుకోండి. ఇలా తొక్కిసలాటల్లో చనిపోవద్దు, తొక్కిసలాటల్లో మాయమైపోవద్దు. వద్దు, ఎవ్వరికీ రాకూడదు ఇట్లాంటిది.
ఆలోచించండి. ఏదో వినేసాంలే అనుకోకండి. 10 మందితో మాట్లాడండి, 10 మందితో చర్చించండి, 10 మందికి చెప్పండి, ఇలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు అని. దుర్ఘటన, విషాదం జరిగిపోయిన తర్వాత నిందలేసుకుంటే ఫలితమేమీ లేదు. అర్థం చేసుకోండి. మంచి జీవితాన్ని జీవిద్దాం, సంతోషంగా ఉందాం. ఎవరిని పోగొట్టుకోవద్దు మనం. వద్దు వద్దు. పండై రాలిపోవాలి కానీ మధ్యలో తొక్కిసలాటల్లో తొక్కించుకొని కాదు కాదు కాదు. జీవితం చాలా గొప్పది, చాలా గొప్పది. మనందరం జీవిద్దాం, ప్లీజ్ జీవిద్దాం. నా మాటేనండి, ఆలోచించండి. ఈ నా లోకమిదిగో ఛానల్ ద్వారా మీకు ఇదే నా విన్నపం. Thank you, thank you friends.